తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు పంతంగి పెద్దమ్మ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు అన్నారు. గురువారం మండలం పరిధిలోని బూర్కాచర్ల గ్రామానికి చెందిన తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు పంతంగి పెద్దమ్మ సంతాప సభలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు, కల్లుగీత కార్మిక సంఘం సీనియర్ నాయకులు అబ్బగాని భిక్షం, సిపిఎం పార్టీ గ్రామ నాయకురాలు జర్రిపోతుల లక్ష్మమ్మ, వాడిగల సామ్రాజ్యం, మరియమ్మ, వెంకటమ్మ, పుల్లమ్మ, రాములమ్మ, పంతంగి పెద్దమ్మ కుటుంబ సభ్యులు పంతంగి నరసయ్య, గోపాల్, లింగమ్మ, పంతంగి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యా ఓ అమరులారా త్యాగధరులారా మాట పాటల్లో మరువలేమయ్యా.
ఓ అమరులార త్యాగధరులార మాట పాటల్లో మరువలేమయ్యా.
యా అందరిది భూమి అయితే కొందరికి ఎట్లొచ్చే అందరికీ ఈ బతుకు అందించు మన్నోళ్ళు అమరులారా.
ఓ త్యాగధరుల
మీరేమైనా ఓ అమరులారనే పాడే. ఓ అమరులారా త్యాగధరులారా మాట పాటల్లో మరువలేమయ్యా.
ఓ అమరులార త్యాగధరులార మాట పాటల్లో మరువలేమయ్యా.
త్యాగధరులారా మాట పాటల్లో యా త్యాగధరులారా.
మరువ.
ఒకటి రావే.